Hello hi friends, welcome to my channel. AP వాసులకు అలర్ట్. ఏపీకి ఇప్పటికే పలు జిల్లాల్లో భారీ వర్షాలు పడుతున్నాయి. ఈ సమయంలో ఏపీ వాతావరణ శాఖ మరో బాంబు లాంటి వార్త వినిపించింది. ఈ వర్షాలు ఇప్పటిలో ఆగే పరిస్థితి లేదని ఇప్పుడిప్పుడే అలర్ట్ జారీ చేసిందండి. మరికొద్దిసేపట్లో ఈ జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది. ఈ జిల్లాలకు మాత్రం ప్రమాద హెచ్చరిక ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం అనే తేడా లేకుండా ఆకాశ మేఘామృతం అవుతుంది. అత్యంత భారీ వర్షాలు పడబోతున్నాయండి. ముఖ్యంగా ఈ వర్షాలు వరుసగా 3 రోజుల వరకు ఈ జిల్లాలపై భారీ వర్ష సూచన ఉంది అంటూ వాతావరణ శాఖ అప్డేట్ ఇచ్చింది. బంగాళాఖాతంలో ఈ అల్పపీడనం అధికంగా బలపడడంతో రాయలసీమ, దక్షిణ కోస్తాలోని కొన్ని ప్రాంతాల్లో మోస్తారు నుంచి అతి భారీ వర్షాలు కొనసాగుతున్నాయి. ఇవాల్టి నుంచి 3 రోజుల పాటు భారత వాతావరణ శాఖ వెల్లడించిన ప్రకారం ఇప్పుడు చెప్పబోయే జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు ఉండవచ్చండి. ఎక్కడెక్కడ వర్షాలు పడుతున్నాయి, కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు పడుతున్న సమయంలో ఏ సమయంలో అధిక వర్షం పడుతుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. ప్రస్తుతం దక్షిణ కోస్తాలో ఉన్నటువంటి రాయలసీమ జిల్లాలో తిరుపతి, గూడూరు, నెల్లూరు, రాయచోటి, కడప, అనంతపురం, తిరుపతి, నగరి, చిత్తూరు, వేలూరు, మదనపల్లి, కొద్దిగా పైకి వెళ్ళినట్లయితే ఒంగోలు, కందుకూరు, కావలి, ఇకపై వెళ్తే ఉత్తర కోస్తా మచిలీపట్నం, చీరాల, పిడుగురాళ్ళ, విజయవాడ, ఏలూరు, పాలకొల్లు, మధిర, రాజమహేంద్రవరం, ఈ విధంగా పలు జిల్లాల్లో భారీ వర్షాలు కొనసాగుతున్నాయి. మరికొద్దిసేపట్లో దక్షిణ కోస్తా అత్యంత భారీ వర్షాలు ఉండవచ్చని వాతావరణ శాఖ అప్డేట్ ఇచ్చిందండి. అయితే ఇచ్చిన అప్డేట్ల ప్రకారంగా చూస్తే ఈ అల్పపీడనం పశ్చిమ దిశగా తమిళనాడు, శ్రీకాకుళం వైపుగా ప్రయాణిస్తూ ఐఎండీ పేర్కొంది. నైరుతి బంగాళా మీదుగా ఉత్తరాంధ్ర మీదుగా బంగాళా మీదుగా ద్రోణి అధికంగా ఉందని ఉత్తరాంధ్ర తెలిపింది. ఇవాళ పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా ఇప్పుడు చెప్పబోయే జిల్లాలకు అత్యంత భారీ వర్షాలు ఉంటాయండి. మొట్టమొదటిగా గోదావరి జిల్లాలో, అలాగే ఏలూరు జిల్లాలో కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల జిల్లా, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు, నంద్యాల, వైఎస్ఆర్ కడప జిల్లా, అన్నమయ్య, చిత్తూరు జిల్లా, తిరుపతి జిల్లాలోని అధిక ప్రాంతాల్లో మోస్తారు నుంచి అధిక భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇక కర్నూలు, అనంతపురం, శ్రీ సత్యసాయి జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి వానలు పడే అవకాశం ఉంది. అదేవిధంగా వ్యవసాయం చేసేటువంటి రైతులు తగు జాగ్రత్తలు తీసుకోవాలని వాతావరణ శాఖ అధికారులు సూచించారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. ఇక మత్స్యకారులు అయితే అసలు వేటకు వెళ్ళరాదని ఇప్పటికే మత్స్యకారులకు ముందస్తు హెచ్చరికలు జారీ చేశారు. ఇక రానున్న 3 రోజులు అంటే 14, 15, 16, 17 తారీఖు వరకు కూడా ఏపీలో ఇదే వాతావరణం కొనసాగుతుందని వాతావరణం అప్డేట్ ఇచ్చిందండి. కొన్ని గంటలు ఎడతెరిపి ఇచ్చినప్పటికీ మేఘావృతం అవుతూ ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం అనే తేడా లేకుండా వర్షాలు కురుస్తూనే ఉంటాయని వాతావరణ శాఖ అప్డేట్ ఇచ్చింది. అలాగే స్కూళ్లకు సంబంధించి, పిల్లలకు సంబంధించి స్కూళ్లకు ఎక్కడైతే అధిక వాతావరణ వర్షపాతం పడుతుందో ఆ ప్రాంతాల్లో, ఆ జిల్లాలో పరిమితం అవుతూ ఖచ్చితంగా హాలిడేస్ ఇచ్చేయండి అని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. దీంతో ఏపీ ప్రభుత్వంకు అధికారుల ద్వారా పునరావాస కేంద్రాలు కానీ, అలాగే లోటస్ ప్రాంతాల్లో కానీ, చిన్న చిన్న ప్రాంతాల్లో ఉన్నవారు వెంటనే ఆదేశాలు ఇచ్చేశారు.